మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి మురుగుడు లావణ్య, ఈమె అపార్ట్మెంట్స్ తిరుగుతా క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో కూడా మాకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాటర్ మంచినీళ్ళు కృష్ణానది పక్కన ఉండగానే మంచినీళ్ళు కూడా మాకు ఇవ్వట్లేదు. అంతకుముందు చేసిన ఆర్కే గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఇక్కడ మంగళగిరిలో ఏం డెవలప్మెంట్ చేశారు? రోడ్స్ లేవు, డ్రైనేజీ లేవు, అట్లాగే వాటర్ లేదు, దోమలు ఎక్కువగా ఉన్నాయి, మా పిల్లలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా జల్లించే స్థాయిలో ఈయన పరిపాలన లేదు, జగన్ రెడ్డి పరిపాలన. మొన్న కరోనా టైంలో కూడా బ్లీచింగ్ పౌడర్ కొనటానికి బదులు సున్న ముక్కలు పొడి కొన్నాడు, కొన్ని లోన్లు కోట్ల రూపాయలు పెట్టి. ఈ విధమైన పరిపాలనలో మీరు ఏం సాధిస్తారు, ఏం చేశారు మాకు, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మమ్మల్ని ఎలక్షన్లో ఓటేయమని అడగటానికి వచ్చారు అని చెప్పి ప్రతి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈ రోజమ్మ చెప్తుంది మురుగుడు లావణ్య గురించి, ఆమె అపార్ట్మెంట్లో తిరుగుతుంది, లేదంటే లోకేష్ బాబు అవును ఈ రోజు క్యాంపెయినింగ్ చేసుకోవాలి, ఆమె ఒక ఎమ్మెల్యే నుంచి ఉంది, అట్లాగే ఈయన తెలుగుదేశం నుంచి ఈయన ఎమ్మెల్యేగా నుంచున్నారు, ఎవరు క్యాంపెయినింగ్ వాళ్ళు చేసుకోవాలి కాబట్టి వెళ్తున్నారు. లోకేష్ బాబు గారు వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఒక వంద మంది వస్తారు అనుకున్న చోట దరిదాపు నాలుగైదు వందల మంది దాన్ని ఆ మీటింగ్ని వచ్చి ఆయనకి ఎదురు ఎదురుగా ఎదురుచ్చి తీసుకుని వెళ్ళి కూర్చొని వాళ్ళ సమస్యలన్నీ కూడా స్వచ్ఛందంగా ఆయనకు చెప్తున్నారు. బాబు మాకు ఇది ఇబ్బంది ఉంది, బాబు మాకు ఇది ఇబ్బంది ఉంది, మా పిల్లలకి భవిష్యత్తు ఏది, జాబ్ క్యాలెండర్ కూడా పెట్టలేదు, మా పిల్లల భవిష్యత్తు. ఒక అపార్ట్మెంట్కి నేను కూడా వెళ్ళాను. ఆ అపార్ట్మెంట్లో అపర్ణ I one apartment, అందులో ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా వెళ్ళాను. ఆ అపార్ట్మెంట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, బాబు మా అబ్బాయి లండన్లో ఉంటాడు, వచ్చాడు, నేను ఇక్కడ ఏదో ఒక బిజినెస్ పెట్టాలి అని వచ్చి మొత్తం తిరిగి ఈ మంగళగిరి మొత్తం తిరిగి అటుపక్కన ఇటుపక్కన కూడా మొత్తం చూసుకొని, అమ్మ అసలు నేను ఇక్కడ ఏం చేయాలి, దేనికి కూడా డెవలప్మెంట్కి కానీ బిజినెస్ ఇక్కడ స్థాపించి మనం అచీవ్ చేయటానికి కానీ మనం ఇక్కడ సర్వీస్ చేయటానికి కానీ నేను కావాలని మన ఆంధ్రప్రదేశ్ మంగళగిరి ప్రజలకి నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఉద్యోగాలు జాబు క్యాలెండర్ లాగా ఉద్యోగాలు ఇవ్వాలి మన కంపెనీలను నేను వచ్చాను. కానీ ఇక్కడున్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను ఇక్కడ ఏమి పెడతానికి ముందుకు వెళ్ళాలంటే కూడా వెళ్ళే పరిస్థితులు లేవు అని చెప్పి ఆ అబ్బాయి ఒక వన్ ఇయర్ క్రితం వచ్చి మొత్తం తిరిగి చూసుకొని ఇక్కడ వేస్ట్, ఇక్కడ ఎవరికి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము, అంతా గూండాయిజం, రౌడీయిజం, డ్రగ్స్, లిక్కరు ఇలాంటి వాటి మీద వెళ్తుంది గవర్నమెంట్. మనం పిల్లల కోసం మనం ఏదో చేయాలని రావటం కూడా కష్టం అమ్మా అని చెప్పి వచ్చిన పిల్లడు వెనక్కి వెళ్ళిపోయాడు. ఒక ఇండస్ట్రీ పెడదామని వచ్చిన అబ్బాయి.
ఆ విషయం వాళ్ళ తల్లి స్వయంగా చెప్పింది. కావాలంటే యూట్యూబ్స్లో అన్నింటిలో వచ్చింది, మీరు చూసుకోవచ్చు ఎవరైనా కూడా. లోకేష్ బాబు వెళ్ళినప్పుడు ఏ కమ్యూనిటీ స్పెషల్గా అక్కడ ఎవరు కూర్చోాల, అందరూ కలిసి చక్కగా ఒక ఫ్యామిలీ లాగా కులాలు గోత్రాలు మతాలు అన్నిటికీ అతీతంగా ఆ లోకేష్ బాబుని ఎదుర్కొ అందరికీ వచ్చి రిసీవ్ చేసుకొని వాళ్ళ సమస్యలన్నీ చెప్పి, ముస్లిమ్స్ వాళ్ళకి కావాల్సింది దర్గా గురించి కానీ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చెప్పారు, అలాగే క్రిస్టియన్స్ వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చెప్పారు, దళితులు వాళ్ళకి మాకు ఇది ప్రాబ్లం ఉంది, మాకు ఇట్లా కావాలి బాబు అని చెప్పారు. అంబేద్కర్ విగ్రహం పెట్టడం కాదు, అంబేద్కర్కి సంబంధించిన మా కులాలకు సంబంధించి మా పిల్లల చదువులకు కానీ మా పిల్లల ఉద్యోగాలకు కానీ వాళ్ళ భవిష్యత్తుకు కానీ మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేశారు. మాకు ఇప్పుడు మన చంద్రబాబు గారి హయాంలో మా పిల్లలు డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ జగన్ గవర్నమెంట్లో మా పిల్లలందరూ నష్టపోయాము. మాట్లాడితే అంబేద్కర్ పేరు పెద్ద విగ్రహం పెట్టడం కాదు, అంబేద్కర్ కులానికి సంబంధించి కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మాకు మంచి కావాలి, మాకు మంచి లీడర్ కావాలి, మా పిల్లలకి భవిష్యత్తు కావాలి అని అక్కడ అడిగారు. అట్లాగే రెడ్డి కులం వాళ్ళు పెట్టుకున్నప్పుడు అందులో రెడ్డిస్ ఎవరెవరు వెళ్ళారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి వెళ్ళారు, తర్వాత వీళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యే వెళ్ళారు, లాస్ట్ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ మదర్ కూడా వెళ్ళారు, కాండ్రు కమల ఆమె వెళ్ళారు. వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మునుగుడు హనుమంతరావు గారు వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందిన వ్యక్తి లేచి నుంచొని, ఒక యంగ్స్టర్, రెడ్డి కమ్యూనిటీ అంటే మాకు కొంచెం అభిమానం, మేము అదే కాబట్టి మాకు ఉంది కాబట్టి మేము మొన్న మనం నిలబెట్టుకోవాలి మన అని ఓట్లు వేసాము, చాలా తప్పు చేసాము అని చెప్పి మాకు మేమే అనుకుంటున్నాము. కులము కాదు ఇక్కడ కావాల్సింది, సేవా తత్వం కావాలి, ప్రజల్లోకి లేచిన దగ్గర నుంచి ప్రజలు మంచి కోరే వ్యక్తి కావాలి. మేము పొరపాటు చేశామా అని అనిపిస్తుంది, మీరేం చేశారని ఆ రోజు అక్కడ ఆ మీటింగ్లో ఆర్కేని నిలదీయటం జరిగింది. మీరు ఎవరికి సమాధానం చెప్తారు? వెళ్తే ఏం చూసి మాట్లాడుతున్నారు? రోజా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీకేమి తెలుసు? ఆ యూట్యూబ్స్లో చూసినప్పుడు చూస్తే కూడా నీకు అర్థమవుతుంది. కావాలని పర్టికులర్గా వైసీపీ లీడరు వైసీపీ మినిస్టర్ అని చెప్పి నువ్వు అడ్డగోలుగా మాట్లాడటానికి కుదరదు. ఇప్పటికే తరిమి తరిమి కొడుతున్నారు. నందిగం సురేష్ నిన్న కొట్టారు, మొన్న ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యే కొట్టారు. నీకు రేపు నగరిలో చెప్పులు చెప్పులు కూడా పనికిరావు నేను కొడతానికి. అలాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోబాకు. లోకేష్ బాబు జోలికి కానీ బాబు గారి జోలికి కానీ ఇంకా అయిపోయింది గవర్నమెంట్ మీది, నువ్వు ఇంకా మినిస్టర్ ఉన్నాను నేను అని చెప్పి నువ్వు ఎక్కువగా చేయవద్దు. చాలా డిపార్ట్మెంట్స్లో కూడా అందరూ మారారు, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అర్థమైంది వాళ్ళకి. కాబట్టి ఈ సందర్భంగా నేను నీకు చెప్పేది ఏంటంటే, పిచ్చి పిచ్చి వాగుడు వాగటం మానేసి నువ్వు అసలు గెలుస్తావో గెలవో ముందు అది చూసుకో. ఇంకొకసారి మా లోకేష్ బాబు గారి గురించి కానీ, ఇక్కడున్న మంగళగిరి ప్రజల గురించి కానీ, మంగళగిరి అపార్ట్మెంట్ వాసుల గురించి కానీ నువ్వు పిచ్చి వాగుళ్ళు మానేసి నీ పని నువ్వు నగరిలో చూసుకో.